లూకా సువార్త నలభై తొమ్మిదో వచనం చూద్దాం. అది మన ప్రేయర్ డిక్లరేషన్. మీ ఆఫరింగ్ పట్టుకుని చేతిలో, అది మన prayer declaration. Prayer declaration. Get your offering first. Yeah, this is our declaration, prophetic declaration. Me offering చేతులు పట్టుకోండి. ఇది టవర్, ఒక టవర్ని కడుతున్నాం. ఈ టవర్ నుంచి ప్రొఫెటిక్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. దాని టవర్ గురించి నేను explain next week, next month. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసిన కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. మరియా ఎలిజబెత్ వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఆమె గర్భంలో బేబీ ఉన్నప్పుడు, జీసస్ ఉన్నప్పుడు ఈ మాట ఆమె పలికింది. ఇది పరిశుద్ధాత్మ వలన పలికింది కాదు, తన సొంతంగా పలికిన మాట. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాడు కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను. అందుకని ఈ రోజుకి ఆమె స్టేట్మెంట్ని ఎవరు రివర్స్ చేయలేకపోతారు, మదర్ మేరీది. అందుకని అంత ఫాలోవర్స్ ఉంటారు ఆమెకి. కారణం ఏంటంటే ఆమె పలికిన మాట. నువ్వు క్యారీ చేస్తున్నది యేసుప్రభువారిని, నీలో యేసుప్రభువారు ఉన్నారు కాబట్టి ఆయన నామము పరిశుద్ధము. ఆ నామమును ధరించిన మనము, ఆయన్ని కలిగి ఉన్న మనము, మనము లోపల కలిగి ఉన్న యేసు ప్రభువాన్ని కలిగి ఉన్నప్పుడు, నింపబడి ఉన్నప్పుడు మనం పలికే ప్రతి మాట కూడా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఆఫరింగ్ పట్టుకొని, మీరు ఇంతకాలము సర్వశక్తిమంతుడు నీకు చాలా గొప్ప కార్యం చేశాడు, వాటిని పట్టుకొని ఇక మీదట ఇది మొదలుకొని, అంటే ఈ రోజు నుండి మొదలుకొని అన్ని తరముల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని తెగల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని డిస్టిక్ల వారు, అన్ని జాతుల వారు, మీ బంధువులు, మీ బంధువేతరులు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ కూడా నిన్ను బ్లెస్డ్ అని పిలవాలంటే ముందు నిన్ను నీవు బ్లెస్డ్ అని పిలుచుకోవాలి. So that they will call you blessed. Mother మేరీకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? మిలియన్స్, క్రోర్స్లో దాటిపోతుంది, ట్రిలియన్స్ అని కూడా చెప్పొచ్చు చచ్చిపోయిన వాళ్ళతో కలుపుకుంటే. Just because of this one word. So you are carrying Jesus with that grace. Speak out something about yourself. నువ్వు ఏంటో నీవే డిక్లేర్ చేస్తే అది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. నీ పేరేంటి అని అడిగితే ఏం చెప్తావు?
నీ పేరంటే ఒకరి పేరు చెప్పండి, మీ పేరేంటంటే ఏమంటారు? జాన్ అంటాం. నెక్స్ట్ డే నుండి నేనేమని పిలుస్తాను? జాన్ గారు అని పిలుస్తాము, అంతే కదా. నువ్వు పుల్లమ్మ అని చెప్పిన వాడికి నేను ఏమంటా? ఇంటికి వచ్చి అమ్మ పుల్లమ్మ ఉందంటే పుల్లమ్మ ఆమె ఊరు, ఆయ పుల్లమ్మ కాదు ఆమె సమంత అని అన్నారు అనుకో. ఒరిజినల్ పేరేంటి? సమంత. కానీ ఆమె చెప్పింది ఏంటి? పుల్లమ్మ. నేను వచ్చామన్నా నువ్వు ఏం చెప్తున్నా అదే అంట. అంటే నా గురించి నేనేం చెప్పుకుంటే అది నువ్వు పలకాలే తప్పితే నువ్వు నన్ను డిసైడ్ చేయకూడదు. ఏహే, you should not decide. నన్ను ఎలా పిలవాలో నేను చెబుతా, అప్పుడు పిలువు నన్ను. ఆమె ఏమన్నదంటే ఇది మొదలుకొని అన్ని తరాలు నన్ను ఏమని పిలవాలి? ఎవరన్నా ఆమెను చెడ్డకు పిలవగలరా? ఒక్కడన్నా పిలవలేడు. కాబట్టి నువ్వు పట్టుకున్న ఆఫరింగ్, నువ్వు పట్టుకున్న జీసస్ని పట్టుకున్న ఒకటే మాట, ఇది మొదలుకొని నా బంధువులు, నా ఆఫీస్లో, నా ఫ్రెండ్స్ నన్ను బ్లెస్డ్ అనాలి. నువ్వు నా పేరు జాన్ అంటే జాన్ అన్నావు, సునీల్ అంటే సునీల్ అనే పిలుస్తారు. నువ్వేం చెప్తే అదే చెప్తారు వాళ్ళు. మా జోష్ బాబీ అమ్మ అని అంటే అమ్మ అన్న, టాయిలెట్ అంటే టాయిలెట్, ఏం చెప్పు అదే అంటున్నాడు వాడు. లైక్ that నువ్వు ఏం చెబితే, ఏమ్మా నీ పేరు పుల్లమ్మ అంటే ఆ పుల్లమ్మ అని అంటే, కాదంటే కాదంటావు. అన్న నా పేరు పుల్లమ్మ కాదన్నా అని అంటావు, అంతే కదా. నా పేరు సమంత అన్నావు అనుకో, ఏం చెప్తావు? సింపుల్. లైక్ that నువ్వు ఏది డిస్క్రిప్షన్, నువ్వు ఏదైతే డ్రెస్ చేసుకున్నావు ఇప్పుడు చూడు, అది రెడ్ కలర్, ఏదో ఇంకో కలర్, ఇంకో కాఫీ కలర్ ఏదో అంటాం. కలర్స్కి పేరు పెట్టింది ఎవరు? మనమే. కాబట్టి నన్ను నేను బ్లెస్డ్ అని పిలుచుకుంటున్నప్పుడు అదే నీకు చెప్తా, నేను బ్లెస్డ్ బ్రదర్ అని చెప్పు. అప్పుడు వాళ్ళు ఏమని పిలుస్తారు? బ్లెస్డ్ అని పిలుస్తారు. వెంకటేష్ అంటే వెంకటేష్ అని పిలుస్తారు కదా, ఇంకోటి పిలవరు కదా. సో అది నువ్వు చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు, లేకపోతే వాళ్ళంతా లేకపోతే దారిన పోతున్నాడు కొత్త పిల్ల, ఏ హలో సార్ హలో అని పిలుస్తాం. పేరు తెలియకపోతే. పేరు తెలిసి ఏ హలో అని ఎవరు మిమ్మల్ని పరిచయం చేసుకున్నాను, ఏం సార్ నా పేరు వెంకటరెడ్డి సార్ అని. ఓకే ఓకే, మీ పేరు నాగిరెడ్డి సార్, ఓకే, నీ పేరు నరసింహ సార్. పరిచయం అయిన తర్వాత ఇప్పుడు ఏమని పిలుస్తావు? ఓ హలో అని అంటావా? ఏ నర్సే సార్, ఏ నర్సి ఇట్రా రా అంటావు. See, like that. So you name yourself, take offering every time and name something and speak over you. అదే ఆమె పలికింది. ఆమె పలికినప్పుడు ఆ మాట ప్రజలందరూ పలకడం మొదలుపెట్టారు. ఇప్పటికి Mary blessed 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 అంటాం. ఆమె లేదు కూడా. ఇది మొదలుకొని సీజేసీఎంని అందరూ బ్లెస్డ్ అని పిలవాలి. That's it. Father, in the name of Jesus I decree and declare. మీరందరు కూడా నోర్లు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా మేరీలాగా మీరు పట్టుకొని ఇప్పుడు దాకా నన్ను నువ్వేమని పిలిచావు నాకు తెలియదు, కానీ ఇక మీదట నన్ను బ్లెస్డ్ అని పిలుచుదురుగాక, నేను ధన్యుడని అన్ని తరాల వారు.
ఎన్ని వెనక ముందు అన్ని తరాల వారు, ఈ భారతదేశంలో ఉన్నవారు, నా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్మస్ డేనా ఈ టవర్లో నేను ఒక మాట పలుకుచున్నా, ఆ మాటే నేను బ్లెస్డ్, నేను ప్రాస్పరస్, నేను ప్రాస్పరస్ మ్యాన్ని, నేను ఆశీర్వదించబడిన దానను, నేను ఆశీర్వదించబడిన వాడను, నేను రోగం లేని వాడను, నేను సమృద్ధి గల వాడను, నేను జీవం కలిగిన వాడను, నేను సమృద్ధి గల జీవం కలిగిన వాడను, నేను అప్పు ఇచ్చువాడను, నేను అప్పు పుచ్చుకోను, అప్పు ఇస్తాను, అప్పు పుచ్చుకోను, సహాయం చేస్తాను, అనేకులకు అన్నం పెడతాను. అది that is what you suppose to speak. Speak, speak. Open your mouth, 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 my sister, on this blessed day, speak blessings over your children. I bless my wife, I bless my husband, I bless my children, I bless my family, I bless my finances, I bless, I bless, I bless. తరతరములకి అది బ్లెస్డ్ గానే ఉండాలి. వేరే తరం వచ్చి అయ్యో శపించబడిన వాడా అంటానికి వీల్లేదు. మా నాన్నని బ్లెస్డ్ అన్నారు కానీ నన్ను బ్లెస్డ్ అనలేదంటానికి వీల్లేదు. అన్ని తరముల వారు, అన్ని ఊర్ల వారు, అన్ని రాష్ట్రాల వారు పాస్టర్ డానియల్ జాన్ సునీల్ అనబడిన వారు ఆశీర్వదించబడిన వాడు, వాళ్ళ సంఘంలో ఉన్నవారు ఆశీర్వదించబడిన వారు. ఇక మీదట ప్రతి తరం వారు, ప్రతి ఒక్కరు, ప్రతి ఇంటి వారు, శత్రువులు సహా నన్ను బ్లెస్డ్ అందరు గాక. ఆ Jesus, I am blessed, I am rich, I am blessed, I'm నేను నేను బలవంతుడను. I'm a mighty man, I can do wonders. That is what blessing Jesus gave, that authority. ప్రభువు పరిశుద్ధుడు కాబట్టి, ఆయన నామం పరిశుద్ధం కాబట్టి ఈ మాట నెరవేరును గాక. మన వెనికిడిలో ఈ సంఘము అభివృద్ధి చెందును గాక. మన చేతులతో అనేక టవర్స్ కట్టుదుము గాక. అనేక జీవితాలు వెలుగు చూసును గాక. అన్నం లేని వారికి అన్నం పెట్టుదు గాక. హాస్పిటల్లో వారు చేరదీర్చుదు గాక. బలమైన దేవుని కార్యములు ఈ మినిస్ట్రీ ద్వారా రాష్ట్రంలో నెక్స్ట్ ఇయర్ అనగా ఇది మొదలుకొని ఈ దినం మొదలుకొని జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక. We are blessed, we are no more cursed. మనం కర్స్డ్ కాదు. చెప్పండి, మనందరము కర్స్డ్ కాదు. We are blessed people, we are blessed people, we are blessed people. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలో జన్మించాడు కాబట్టి ఆయన ఆత్మ చేత పలికిన మాట ఇక్కడ నెరవేరును గాక. We are blessed, we are blessed. Welcome to the generation of blessing. Amen, amen. Wow, yes, we are blessed generation and Jesus generation. మనం ఇక మీదట ఈ దినం నుంచి నిన్ను నువ్వు ఎలా ఇంట్రడ్యూస్ చేసుకుంటావో అలాగే జనాలు నిన్ను పిలుస్తారు, అలాగే జనాలు నిన్ను చూస్తారు, అలాగే జనాలు నీకు ఇస్తారు. You are blessed. Amen. బిగ్గరగా చప్పట్లు కొడదాం పరిశుద్ధాత్ముడిగా. What a blessed Christmas. Thank you, thank you so much.